ఎస్ సేవా సంస్థ అధ్యక్షులు హేమకుమార్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని సబ్ జైల్ పరిసర ప్రాంతాలను శుభ్రపరిచి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి సబ్ జైల్ జైలర్ శ్రీకాంత్ పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. సబ్ జైల్ జైలర్ శ్రీకాంత్ మరియు ఎస్ సంస్థ సభ్యులు మాట్లాడుతూ ఎస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో నేడు శ్రీకాళహస్తిలోని సబ్ జైల్ పరిసర ప్రాంతాలను శుభ్రపరిచి మొక్కలు నాటి వాటి రక్షణ కూడా తామే బాధ్యత వహిస్తామన్న ఎస్ సంస్థ అధ్యక్షులు హేమకుమార్ మరియు సభ్యులకు జైలర్ శ్రీకాంత్ అభినందనలు తెలియజేశారు. ఎస్ సేవా సంస్థ అనుమతిస్తే వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొంటామని తెలియజేశారు. ఎస్ సేవా సంస్థ సభ్యులు మాట్లాడుతూ ఎస్ సంస్థ పదహారు సంవత్సరాలుగా విద్య, వైద్య, మౌలిక వసతులను ప్రజలకు అందించే విధంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని, ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా సబ్ జైల్ నందు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించామని, జనజీవన స్రవంతిలో నేడు అనేక మంది ఆక్సిజన్ లేకుండా కరోనా సమయంలో మృతి చెందారని, కాబట్టి ప్రతి ఒక్కరూ వారు ఎటువంటి వేడుకలు నిర్వహించుకున్నా ఒక్కొక్క మొక్కను నాటి పర్యావరణాన్ని రక్షించవలసిందిగా కోరారు. నేడు ప్రభుత్వం కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాల పేరిట మొక్కలు నాటే కార్యక్రమం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కాబట్టి ప్రభుత్వ ఆదేశాల అనుసారం ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సభ్యులు కాంగ్రెస్ శ్రీనివాసులు, సురేష్, రాజశేఖర్, రమణ, నారాయణ, ప్రదీప్ కుమార్, అంజయ్య, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ సేవా సంస్థ అధినేత హేమకుమార్ గారికి, వాళ్ళ బృందానికి చాలా కృతజ్ఞులము. మా పరిసరాల్లో ఈ మొక్కలు నాటడం సంతోషంగా ఉంది. ఈ సోషల్ సర్వీస్లో నేను కూడా పాలు పంచుకోవాలని భవిష్యత్తులో ఆశిస్తున్నాను.
ఒక మంచి చెట్లు పెడితే నీడనిచ్చి పర్యావరణానికి మంచిదిగా ఉంటుంది. స్వచ్ఛ భారత్ ఒక ప్రోగ్రామ్ మనకు ఆల్రెడీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఆల్రెడీ అందరూ చేస్తున్నారు. దానిలో భాగంగా మనం కూడా కొన్ని పాలు పంచుకుంటే సేవా కార్యక్రమంలో పాల్గొంటుంటే బాగుంటుంది, పర్యావరణము అంతా బాగుంటుందనే ఉద్దేశంతో మా సంస్థ సభ్యులు అందరూ సహకారంతో ఈరోజు ఒక యాభై చెట్ల వరకు ఈ సంస్థలో మన సబ్ జైలు ప్రాంగణంలో మేము నాటి నాటాము. దీన్ని పరిరక్షించే బాధ్యత కూడా తీసుకోమని సార్ చెప్పారు. మేము దాన్ని ఆలోచించి దానికి ట్రీ గార్డ్స్ అంటే చెట్టు నాటుతోనే పని అయిపోదు, దాన్ని పెంచి దాని యొక్క ఫలాలు చూసినప్పుడే దాని యొక్క మనకి ఒక మంచి ఫలితం ఉంటుంది, దాని యొక్క ఉద్దేశం నెరవేరుస్తుంది. ఆ విధంగా మేము వెళ్తామని మరిన్ని ప్రోగ్రాములు చేయాలని అనుకుంటూ మా సంస్థ సభ్యుల ద్వారా మేము ముందుకు వెళ్ళదలుచుకుంటాం.